ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో కుజదోష నివారణకు దర్శించదగిన క్షేత్రాల గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా కుజదోషం ఏర్పడడానికి అవకాశం జాతకంలో లగ్నం నుంచి 2, 4, 7, 8, 12 భావాల్లో కనుక కుజగ్రహం ఉంటే అది కుజదోషం కింద పరిగణించబడుతుంది. దీనివల్ల వివాహాలు ఆలస్యమవుతాయి, జీవితంలో ఇబ్బందులు వస్తాయి, దాంపత్య జీవితంలో మనస్పర్ధలు రావడం కానీ, విడాకులు జరగడం కానీ, భార్య కానీ భర్త కానీ చనిపోవడం కానీ జరుగుతుంది. ఇలా జరగకుండా ఉండాలంటే కుజదోషం ఉండేవారు కుజదోషం వారిని వివాహం చేసుకోవాలని శాస్త్రాలు చెప్తున్నాయి. జ్యోతిష శాస్త్రంలో కుజదోషానికి చాలా విపరీతమైన విశేషమైన ప్రాముఖ్యత ఇవ్వబడింది. కాబట్టి కుజదోషం గురించి కొంతవరకు తెలుసుకుంటే వివాహం చేసుకునేవారు కొన్ని ప్రత్యేకమైన శాంతులు చేసుకోవడం ద్వారా కానీ, ఈ కుజదోష నివారణకు కుజదోషం లేని వారిని వివాహం చేసుకోవడం ద్వారా కానీ ఇబ్బందులు రాకుండా ఉంటాయి. ముఖ్యంగా ఎవరికైతే జాతకంలో కుజదోషం అధికంగా ఉంటుందో వారంతా కూడా, ముఖ్యంగా స్త్రీలైతే మంగళ చండికా స్తోత్రాన్ని ప్రతిరోజు పారాయణ చేసుకోవాలి. వివాహం అయిన తర్వాత కూడా జీవితంలో మనస్పర్ధలు రాకుండా ఉంటాయంటే ఆ స్తోత్రాన్ని పారాయణ చేసుకోవడం వల్ల ఇబ్బందులు రాకుండా ఉంటాయి. అలాగే సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన ప్రతి మంగళవారము చేసుకోవడము, అభిషేకం వీలైనప్పుడల్లా సుబ్రహ్మణ్య స్వామి అభిషేకం చేసుకోవడం వల్ల కూడా ఇబ్బందులు రాకుండా, అలాగే ఓం తత్పురుషాయ విద్మహే మహాసేనాయ ధీమహి తన్నో షణ్ముఖ ప్రచోదయాత్ అనే స్తోత్రాన్ని ప్రతిరోజు 27 సార్లు ఎవరికైతే కుజదోషం ఉంటుందో వారు జపం చేసుకుంటే కూడా ఇబ్బందులు తగ్గుతాయి. ముఖ్యంగా జాతకంలో కుజుడు మిత్రక్షేత్రాల్లో కానీ, స్వక్షేత్రంలో కానీ, ఉచ్చక్షేత్రాల్లో ఉంటే కుజదోషం, కుజుడు 1, 2, 7, 4, 7, 8, 12 సార్లు ఉంటా కూడా కుజదోషం ఉన్నప్పటికీ కుజదోషం యొక్క తీవ్రత తగ్గుతుంది. వాటిపై ఈ కుజగ్రహంపై ఈ స్థానంలో ఉన్నప్పుడు, శుభగ్రహాల దృష్టి ఉన్నప్పుడు, లేదా శనితో శని దృష్టి ఉన్నప్పుడు కానీ రాహుతో ఇబ్బందులు తక్కువగా ఉంటాయి. దీన్ని జాతక పరీక్షలు చేసుకుంటే అర్థమవుతుంది. కానీ ఇక్కడ చెప్పే విషయం ఏంటంటే కుజదోషం ఉండేవారు తప్పకుండా ఇప్పుడు చెప్పే ఈ క్షేత్రాలు దర్శనం చేసుకోవడం వల్ల వారి జీవితంలో కుజగ్రహం యొక్క వల్ల కలిగే ఇబ్బందులు తగ్గడమే కాకుండా జీవితం అంతా సుఖమయమంత అవుతుంది. దానికి కారణం ముఖ్యంగా కొన్ని మన పురాణాల్లో మన శాస్త్రాల్లో చెప్పబడిన ప్రకారము కొన్ని క్షేత్రాలు ఉన్నాయి. ఆ క్షేత్రాలు దర్శించుకోవడం వల్ల ఇబ్బందులు తగ్గుతాయనే ఉద్దేశం చేత ఈ వీడియోలో ఆ యొక్క పుణ్యక్షేత్రాల గురించి ఇక్కడ వివరించడం జరుగుతుంది. ముఖ్యంగా కుజదోష నివారణకు దర్శన క్షేత్రాల్లో కూడా కుజుడు సుబ్రహ్మణ్య స్వామి, సుబ్రహ్మణ్యుడు అభేదమూర్తులు కనుక ఎక్కడ ఉన్నా కుమారస్వామి ఆలయాలైనా దర్శించుకోవచ్చు. అందరికీ కూడా ఈ రకంగా ప్రతి తమిళనాడులో కానీ, కేరళలో కానీ, కర్ణాటకలో ఆలయాలు దర్శించుకునే అవకాశం కలగవచ్చు.
అలాగే కాబట్టి వారు ఏ వారు ఏ ఊళ్ళో అయితే ఉంటారో ఆ ఊళ్ళో ఉంటే కానీ సుబ్రహ్మణ్య స్వామి ఆలయాన్ని ప్రతి మంగళవారం దర్శించుకోవడము, సుబ్రహ్మణ్య స్వామి అభిషేకం చేసుకోవడము, సుబ్రహ్మణ్య స్వామి స్తోత్రాలు పఠించడం వల్ల కూడా ఉపశమనం కలుగుతుంది. ఎవరికైతే వీలవుతుందో వారు మాత్రం ఈ క్షేత్రాలు దర్శించుకుంటే ఇంకా మంచి ఫలితాలు లభిస్తాయనే ఉద్దేశం చేత, వీలు కలిగిన వాళ్ళు దర్శించుకోవచ్చు అనే ఉద్దేశం చేత ఈ వీడియో చేయడం జరుగుతుంది. ముఖ్యంగా నృసింహ ఆలయాలు, విష్ణు ఆంజనేయ స్వామి మందిరాలు కూడా కుజదోష నివారణకు దర్శించుకోవచ్చు. తమిళనాడులో ఉన్న 6 ముఖ్య సుబ్రహ్మణ్య క్షేత్రాలకు ప్రసిద్ధమైన వాటి గురించి ఇక్కడ వివరిస్తున్నాను. అవి ఏంటంటే పళని, తిరుత్తని, తిరుచెందూరు, తిరుపరకుండ్రం, స్వామిమలై, పగుముదరి సోలై అనే క్షేత్రాలు అన్నమాట. పళని అనేది ఇక్కడ స్వామిని దండాయుధ పాణిగా కొలుస్తారు. శివగిరి కొండ మీద ఉన్న ఆలయం ఇది. మదురై నుంచి 122 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. మెట్లతో పాటు వించ ఏర్పాటు కూడా ఉంటుంది. కొండ దిగువన షణ్ముఖ నది ఉంటుంది. ఇక్కడ స్వామివారికి కావడి ఉత్సవాలు మహావైభవంగా చేస్తారు. తేనె, పాలు, పంచదార, కదలీ ఫలం గుజ్జుతో అభిషేకాలు చేస్తారు. ప్రతిరోజు రకరకాల అభిషేకాలు జరిపిన విగ్రహం మాత్రం చెక్కు చెదరకుండా ఉంటుంది. ఇప్పటికీ కంజాలతో రూపొందిన విగ్రహం ఇది. ఈ స్వామివారికి కదంబ పూల పరిమళం అంటే చాలా ఇష్టం. దీనికే ప్రత్యేకంగా పూజలు చేస్తారు. ఇక్కడ ఒక పూలవనం కూడా ఉంటుంది. స్వామివారి అభిషేక జలంతో సిద్ధవైద్యం కూడా చేస్తారు ఇక్కడ. ఇది పళని యొక్క విశేషం. ఇక తిరుత్తణి అనే క్షేత్రాన్ని పరిశీలిస్తే 6 ప్రసిద్ధ సుబ్రహ్మణ్య క్షేత్రాల్లో ఒకటి. చెన్నై నుంచి 80 కిలోమీటర్ల దూరంలో, అరక్కోణం నుంచి 13 కిలోమీటర్లకు స్వామివారిని కార్తికేయంగా కొలుస్తారు. ఇక్కడ గల పెద్ద గంధపు సాన నుంచి తీసిన చందన ప్రసాదాన్ని శ్రీ పాదరేణువు అంటారు. ఇది సర్వవ్యాధి నివారణగా భక్తులు విశ్వసిస్తారు. శ్రీ వల్లి దేవసేన సమేతంగా ఇక్కడ స్వామి దర్శనం ఇస్తాడు. తిరుపతి చెన్నై పోయే మార్గంలో ఈ పుణ్యక్షేత్రం ఉంటుంది. ఇక్కడ తిరుత్తణి తర్వాత తిరుచెందూరు సముద్ర తీరాన ఉన్న సుబ్రహ్మణ్యేశ్వర ఆలయం ఇది. కన్యాకుమారి నుండి 99 కిలోమీటర్లు దూరంలో, తిరునెల్వేలి నుండి 48 కిలోమీటర్ల దూరంలో ఇక్కడ పీచు పూర్తిగా తీసివేసి గుండ్రంగా ఉన్న కొబ్బరికాయలు మాత్రమే కొడతారు. ఇక్కడ భస్మము గంధము ఆకులలో పెట్టి భస్మాన్ని గంధాన్ని ఆకుల్లో పెట్టి ప్రసాదంగా ఇస్తారు. ఇసుకలో కాళ్ళు కాలకుండా ప్రయాణించడానికి ఆలయం దాకా పైకప్పు రహదారి కూడా ఉంటుంది. ఈ ఆలయం రెండో ప్రాకారంలో విష్ణుమూర్తి ఆలయం ఉంది. ఇక్కడ రైతులు తమ మొదటి పంటను స్వామివారికి సమర్పించుకుంటూ ఉంటారు. ఇక్కడ మే నెలలో అనగా వైశాఖ మాసంలో గొప్ప ఉత్సవం కూడా జరుగుతుంటుంది. మూగవారికి మాటలు వచ్చేలా చేయు స్వామివారిగా ప్రసిద్ధి చెందింది ఈ తిరుచెందూరు క్షేత్రం. తిరుపకుండ్రం ఈ క్షేత్రం మదురై నుంచి 8 కిలోమీటర్ల దూరంలో ఉన్న సుప్రసిద్ధ షణ్ముఖ క్షేత్రం. ఇంద్రుడి కుమారుడైన దేవసేనను కుమారస్వామి వివాహమాడిన స్థలం అన్నమాట ఇది. ఇక్కడ స్వామివారికి కాక ఆయన ఆయుధానికి పూజలు జరుగుతాయి. స్వామివారి ఆలయం కొండ మీద ఉంటుంది. ఇది ఒక ప్రత్యేకత. ఇక స్వామి మలై కుంభకోణం నుంచి 18 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. 6 సుప్రసిద్ధ కుమార క్షేత్రాల్లో ఇది ఒకటి. ఇక్కడ స్వామిని గురునాథుడని అంటారు. ఇక్కడనే పరమేశ్వరుడికి సుబ్రహ్మణ్య స్వామి ప్రణవ రహస్యాన్ని తెలిపాడట. దేవాలయం గర్భగుడిలోని విగ్రహం స్వామిది కొంచెం ఎత్తుగా, సూర్య విగ్రహం కొద్దిగా దిగువన భక్తితో ఉపదేశం పొందుతున్న రీతిలో ఉంటుంది. పముదరి సోలై అనే ఇక పగుముదిరి సోలై గురించి తెలుసుకుందాం. మదురైకి 12 కిలోమీటర్ల దూరంలో ఉంది ఈ స్వామివారి ఆలయం. ఈ స్వామివారు బాలసుబ్రహ్మణ్యేశ్వరుడు. అళగర్ కోయిల్కు 4 కిలోమీటర్లు. 6 కుమారస్వామి క్షేత్రాల్లో ఇది ఒక ప్రత్యేకమైన క్షేత్రం. ఇవి కాక తమిళనాడులోనే తీన్కా శితాలుకు తిరునల్వేలి జిల్లా పణ్పాలి ఎందు, పుదుకోట ఎందు, ఇదే జిల్లాలోని కున్నాండార్ ఎందు కూడా కుమారస్వామి ఆలయాలు దర్శనం ఇస్తాయి మనకు. కర్ణాటకలో ఉన్న సుబ్రహ్మణ్య క్షేత్రాల గురించి తెలుసుకుందాం ఇప్పుడు. కుక్కే సుబ్రహ్మణ్యం మంగళూరు నుండి 100 కిలోమీటర్ల దూరంలో ఉన్న సుబ్రహ్మణ్య క్షేత్రం ఇది. కుమార నదీ తీరంలో కుమార పర్వతం ప్రక్కన ఉన్న దివ్యక్షేత్రం ఇది. కన్నడ భాషలో కుక్కే అనగా బుట్టస్వామి అని అర్థం వస్తుందన్నమాట. ఈ స్వామి బుట్టలో దొరికినందువల్ల ఆ పేరు ఈ క్షేత్రానికి వచ్చిందట. ఈ క్షేత్రంలో ఒక ఫర్లాంగ్ పొడవున కొండ గుహ ఉంటుంది. ఈ గుహలో ఇటువైపు నుంచి అటువైపుకు వెళ్తే పుణ్యం లభిస్తుందని భక్తుల యొక్క నమ్మకం. కావున కాస్త శ్రమ భయం ఉన్నప్పటికీ చాలామంది భక్తులు భక్తిభావంతో యాత్రికులంతా కూడా గుహలోకి వెళ్ళి అటువైపు నుంచి ఇటువైపు తిరిగి వస్తారు. శ్రీవల్లిని వివాహమాడిన పవిత్ర స్థలి అని కూడా దేవసేనాధిపతిగా అభిషేకింపబడిన స్థలం కూడా ఇదే అని స్థల పురాణం మనకు తెలుపుతుంది. ఘాటి సుబ్రహ్మణ్యం బెంగళూరుకు 53 కిలోమీటర్ల దూరంలో బెంగళూరు గుంతకల్ రైల్వే లైన్లో మాకాల్ స్టేషన్కు 3 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఈ పుణ్యక్షేత్రంలో శివపార్వతులతో పాటు కుమారస్వామి కూడా కొలువై ఉంటాడు. గ్రహదోష నివారణకు నిమిత్తం ప్రదక్షిణలు, దానాలు జరుపుకుంటుంటారు భక్తులు ఇక్కడ. ఇక శృంగేరి ఇక్కడ నవగ్రహములకు విడివిడిగా స్తంభాలపై చెక్కిన విగ్రహాలు ఉంటాయి. పూజలు జరుపుకోవడానికి జరుపుకోవాలనుకునే వారికి గొప్ప అవకాశం ఇది. సువర్ణ శారదాంబను కూడా, అంటే బంగారు విగ్రహంతో ఉన్న శారదాదేవి విగ్రహాన్ని, సరస్వతి విగ్రహాన్ని ఇక్కడ ఆదిశంకర్ల వారు ప్రతిష్ఠించారు. ఇక్కడున్న శివాలయం వద్ద 12 రాశులకు ప్రాముఖ్యత కల్పించేలా తీర్చిదిద్దారు. ఏ రాశిలో సూర్యుడుంటే ఆ రాశి స్తంభం మీద తొలి సూర్యకిరణాలు పడేలా చెక్కిన వాస్తు విజ్ఞానం అపూర్వం. ఇక్కడ బెంగళూరు హనుమంత నగర్లో కూడా గణపతి గుడిలో స్వామిని మనం దర్శించుకోవచ్చు. కేరళలో కుమారస్వామి ఆలయాల గురించి తెలుసుకుందాం. ఉదయనపురం అనగా కొట్టాయం జిల్లా వైకంకు 3 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇక్కడ కుమారస్వామి తండ్రి పరమ శివస్వామికి ఒకే ఊరేగింపు, స్నానోత్సవం జరుగుతాయి. దీనిని కూడి పూజ అంటారు. రాత్రి లక్ష దీపార్చనతో గొప్ప భక్తి ప్రపత్తులతో ఈ పూజ సాగుతుంటుంది. స్వామి ఊరేగింపు సాగుతుంటుంది. స్వామివారు ఉదయనపురత్తప్పన్ యావత్ భారతదేశంలోనే ఈ రీతిన తండ్రి కొడుకులకు పూజను ఇద్దరికీ ఒకేసారి ఎక్కడా మనం చూడమన్నమాట. తారకాసురుడి సంహారానికి సూచనగా ఈ సంబరం జరుగుతుంది. ఇక్కడ కుమారనల్లూర్ ఇదే కొట్టాయం జిల్లాలో కొట్టాయానికి 3 కిలోమీటర్ల దూరంలో కుమారనల్లూరులోను సుబ్రహ్మణ్య స్వామి ఆలయం ఉంటుంది. ఇక్కడ నైవేద్యానికి దేవాలయపు ప్రహారీ గోడలపై ఉంచే ఆచారం ప్రత్యేకత. హరిపాడ్ అలప్పి జిల్లాలో చెంగన్నూర్కు 20 కిలోమీటర్ల దూరంలో ఉన్న కుమార క్షేత్రం. ఇక్కడ స్వామి చతుర్భుజుడు. మన్నార్ కొచ్చికి 135 కిలోమీటర్ల దూరంలో ఉన్న క్షేత్రం ఇది. ఉత్తరాదిన గల ఒకే ఒక కుమారస్వామి గుడి ఇది. దివ్యక్షేత్రం అచలేశ్వర్ పంజాబ్ జిల్లా, పంజాబ్ రాష్ట్రంలోనిది. బతూలా రైల్వే స్టేషన్కు 6 కిలోమీటర్ల దూరం. ఇక్కడి నుంచే శివపార్వతులు అనుమతితో కుమారస్వామి భూప్రదక్షిణకు బయలుదేరగా తల్లిదండ్రులకు ప్రదక్షిణ చేసిన గణపతికి భూప్రదక్షిణ ఫలితం లభిస్తుంది. దీంతో కుమారస్వామి తాను ఇక ప్రదక్షిణ చేయడం అనవసరం అని తలచి అట్లే కదలకుండా ఉండిపోయిన స్థలం ఇదని స్థల పురాణం చెబుతుంది. ఇక్కడ పార్వతీ పరమేశ్వరుల్ని కూడా దర్శించుకోగలుగుతాం. ఇక మన రాష్ట్రంలో గల కుమారస్వామి క్షేత్రాలను అనగా తెలుగు రాష్ట్రాల్లో ఉన్న క్షేత్రాల గురించి తెలుసుకుందాం. మోపిదేవి కృష్ణా జిల్లాలో చల్లపల్లికి 5 కిలోమీటర్ల దూరంలో గల సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయం. ఇక్కడ స్వామివారు లింగరూపుడు. ఇది పాతాళం వరకు ఉన్నదని ప్రతీతి. ఈ లింగము గుండ్రముగా కాక పలుకలుగా ఉంటుంది. పానబట్టం కింద భాగాన కుడివైపున రంధ్రం ఉండి అప్పుడప్పుడు సజీవంగా ఉన్న సర్పం బయటికి వచ్చి దర్శనం ఇస్తూ ఉంటుంది. కుజదోష నివారణార్థం ఈ గ్రంథ కుజదోష నివారణార్థం కుజదోష నివారణార్థం ఈ ఆచరించదగిన మార్గాలన్నీ కూడా అన్నీ చేయగల ఏర్పాట్లు ఈ క్షేత్రంలో ఉన్నాయి. ఘంటసాల కృష్ణా జిల్లాలోని చల్లపల్లికి 8 కిలోమీటర్ల దూరం గల ఘంటసాలలో విభూతిపూత నిండి ఉన్నట్లు తెల్లని శివలింగం, జలదీశ్వర స్వామి గల శివస్వామి, పార్వతి ఒకే పానపట్టంపై వెలిసినట్లు కనిపిస్తారు. పక్కనే సుబ్రహ్మణ్యేశ్వరుడు ఉంటాడు. ప్రాచీన ఆలయ గ్రహదోష నివారణ నిమిత్తం దర్శించదగిన క్షేత్రం ఇది. చిత్తూరు జిల్లా చిత్తూరులో కూడా సుబ్రహ్మణ్యేశ్వరుడి ఆలయం ఒకటి ఉంది. అది విజయవాడకు 10 కిలోమీటర్ల దూరంలో ఉన్న చోడవరంలో నాగేశ్వర స్వామిని కూడా దర్శించుకోవచ్చు. తిరుచెందూరు ఆలయ ప్రత్యేకత. తమిళనాడులో ప్రసిద్ధ సుబ్రహ్మణ్య క్షేత్రం తిరుచెందూరు ఆలయం ప్రత్యేకతలు ఎన్నో ఉన్నాయి. శనీశ్వరుని విగ్రహం గల సుబ్రహ్మణ్యాలయం దేశం మొత్తం మీద ఇదొక్కటే. అరేబియా సముద్ర తీరంలో ఉన్న ఈ ఆలయంలో తెర వెనుక ఉన్న షణ్ముఖునికి ముందుగా పూజ జరుగుతుంది. ఈ పూజ ఆత్మశక్తిని ఇస్తుందంటారు. అనంతరం తెర ముందు గల స్వామికి పూజ చేస్తారు. రహస్య దీపారాధన, తెర వెనుక పూజ దర్శించే భాగ్యం అందరికీ లభించదు. ఎంత నీరు తోడినా తరగని 2 బావులు, ఒకటి ఉప్పు నీరు, ప్రక్కనే రెండో దానిలో మంచినీరు ఈ క్షేత్రంలో ఉంటాయి. వాటిలో స్నానం చేస్తే చేసే పాపాలు తొలగుతాయని ప్రసిద్ధి. వైదీశ్వర కోయిల్ ఆలయ ప్రత్యేకత గురించి తెలుసుకుందాం. అన్యోన్య దాంపత్యం కోసం భార్యాభర్తలు కానీ, నూతన వధూవరులు కానీ, ఇంకా పెళ్లి కావాల్సిన ఉన్న కన్యలు కానీ దర్శించదగ్గ క్షేత్రం ఇది. తమిళనాడులోని వైదీశ్వరన్ కోయిల్. ఈ ఊరి ప్రత్యేకతలు చాలా ఉన్నాయి. ఇక్కడ ప్రత్యేకంగా కుజునికి ఆలయం ఉంది. అటే ఇతర గ్రహాలకు విడివిడిగా ఆలయాలు ఉంటాయి. తంజావూరు జిల్లాలోని షీర్కషి పెరుంపాలెం రూట్లో పెరుంపాలెం నుంచి ఇక్కడ 28 కిలోమీటర్లు, షీర్కాశీ నుంచి 6 కిలోమీటర్లు, చిదంబరం నుంచి 24 కిలోమీటర్లలో స్వామివారు వైదీశ్వరుడు. అమ్మవారు తెయ్యల నాట్లు కలది. త్రంలో స్వామి. ఈ క్షేత్రంలో స్వామివారు కుష్ఠరోగ నివారణకు ప్రసిద్ధి. ఇక్కడ గొప్ప వేప చెట్టు కలదు. సాక్షాత్తు అంగారకునికే కుష్ఠరోగ నివారణ చేసిన స్వామివారు వైద్యేశ తగినది, వైద్యం చేయదగినది. ఇక్కడ గల సిద్ధామృత తీర్థం కుజదోష నివారణ నిమిత్తం స్నానం చేయదగినది. ఇక్కడ తిరుచెందు పిల్స్ ఆలయంలోని బూడిద అంగారక తీర్థంలో నీటిని మట్టిని కలిపి తయారు చేస్తారు. తిరుచెందు పిల్స్ అని లభిస్తాయి. ఇవి సర్వరోగ నివారకం. ఇంత మహత్తు కలిగి ప్రదేశంలో జటాయు నిర్యాణం చెందగా శ్రీరాముడు ఆ పక్షిరాజుకు దహన సంస్కారాలు జరిపించాడట పురాణ కథనం. ఈ అంగారక తీర్థంలో కప్పలు కానీ పాములు కానీ ఉండవు. అన్నింటికంటే ముఖ్యంగా నాడీ జ్యోతిషానికి ఈ ఊరు ప్రసిద్ధి. తమిళనాడులోనే తిరుమనంజేరిలో ఉన్న కళ్యాణ సుందరేశ్వర స్వామి ఆలయం దర్శనీయం. ఎంతకు వివాహం కాని కన్యలకు ఈ గుడిలో ఒక మాలను, ఒక నిమ్మకాయను ఇస్తారు. ఆ నిమ్మకాయ రసంలో ఏమీ కలపకుండా అలానే త్రాగడం, మాలను తెల్లని వస్త్రంలో మూటగట్టి పూజగదిలో ఉంచడం చేయాలి. ఇలా చేసిన వారికి త్వరగా వివాహాలు జరిగిన నిదర్శనాలు కోకొల్లలుగా కనిపిస్తాయి మనకు. వివాహం అయ్యాక ఆ మాలను తిరిగి గుడిలో ఇచ్చి వేయాల్సి ఉంటుంది. లేకుంటే భార్యాభర్తల మధ్య పొరపచ్చాలు వస్తాయని అంటారు ఈ క్షేత్ర వారు. మైలాడుదురై నుంచి 35 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఆలయం ఇది. పరమశివుని వివాహం కూడా ఇక్కడే జరిగిందంటారు. ఇది కుర్తాళం నుంచి 6 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. శుభమస్తు.